నమః. అయితే పూర్వం యాజ్ఞవల్క్య మహర్షి అనేటువంటి యొక్క మహర్షి ఒక ఆశ్రమాన్ని తర్వాత పెట్టుకొని ఆ ఆశ్రమంలో తమ శిష్యులకు వేదాధ్యయనాన్ని చెప్తున్నారు. వేద వేదాన్ని అధ్యయ అని ప- పఠింపజేస్తున్నారు. వేదము చదువుతున్నారు శిష్యులు యాజ్ఞవల్క్య మహర్షి దగ్గర, యాజ్ఞవల్క్య ఆశ్రమంలో. అయితే ఆ సందర్భంగా వాళ్ళ పేరు జాబాలు, ఆ శిష్యుల పేరు జాబాలు, గురువు పేరు యాజ్ఞవల్క్య మహర్షి. అయితే గురువైన యాజ్ఞవల్క్య మహర్షిని జాబాలు అడిగినారు. ఏమని అడిగినారు? ఏ యొక్క పని చేస్తే శివానుగ్రహం కలుగుతుంది, మనకు ఏ కర్మ చేత ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది, కర్మబంధము నుండి తొలగిపోతాము, అంటే తిరిగి మాతృగర్భంలో జన్మించకుండా ఉంటాము, మోక్షాన్ని పొందుతాము, చెప్పవలసిందే అని శిష్యులైన జాబాలు యాజ్ఞవల్క్య మహర్షిని అడగగా యాజ్ఞవల్క్య మహర్షి శిష్యులైన జాబాలుకి ఈ విధంగా చెప్తున్నాడు. ఏంటి? నమస్కార ప్రియో భాను, ఆయన సూర్యునికి రోజు నమస్కారం చెయ్యి. నమస్కార ప్రియో భాను, బ్రాహ్మణో భోజన ప్రియ, బ్రాహ్మణునికి రోజు రోజు భోజనం పెట్టు. తర్వాత అభిషేక ప్రియ శివ, శివునికి శివునికి అభిషేకం రోజు రుద్రాభిషేకం చేయు. అలంకార ప్రియో విష్ణువు, విష్ణువు యొక్క ఆరాధన కూడా చేసి విష్ణువును అలంకరింపజేయు అని చెప్పినారు. చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళు అడిగినారు, ఇంకా కొన్ని విషయాలు ఉంటాయి కదా, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అంటే అప్పుడు ఆయన చెప్పారు. అప్పుడు కింజాప్యేన అమృతత్వం నో బ్రూహి ఇత్యుక్తో మునిర్జగౌ శతరుద్రేయ పాఠేనేతి జాబాలాః ఆమనంతి అని శ్లోకం. ఇంకా ఏ జపం చేస్తే బాగుంటుంది? ఇది నమస్కారము, ఆ అర్చన విధానం చెప్పారు. ఏ జపం చేస్తే బాగుంటుంది? భస్మదిగ్ధ శరీరస్తు భస్మశాయీ జితేంద్రియ సతతం రుద్రయాప్యోసౌ పరాముక్తిమవాప్స్యతి. మోక్షము కావాలి, సంసారము యొక్క సముద్రాన్ని దాటి తర్వాత మనం మోక్షాన్ని పొందాలి, ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందాలంటే రోజు భస్మం ధరించాలి తప్పకుండా, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ రుద్రాభిషేకం చేయాలి, రోజు రుద్రాభిషేకం చేయాలి. అయితే రుద్ర పారాయణం చేయాలి, లేకపోతే రుద్ర హోమం చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే వాళ్ళకు మోక్షం లభిస్తుంది అని రుద్ర మహాత్మ్యాన్ని గురించి జాబాలైన శిష్టమ శిష్యులైనటువంటి యొక్క జాబాలకు యాజ్ఞవల్క్య మహర్షి గారు తమ ఆశ్రమంలో చెప్పినట్టు మనకు శాస్త్రత శాస్త్రం వలన జరుగుతున్నది. మరి దానివలన ఆ రుద్రాభిషేకం వలన కలిగేటువంటి ప్రయోజనం ఏంటయ్యా? రోగవాన్ పాపవాన్ చైవ రుద్రం జప్త్వా జితేంద్రియ రోగాత్ పాపాత్ వినిర్ముక్త.
అతులం సుఖమశ్నుతే. రోగవాన్ అంటే ఏదైనా రోగం వస్తే ఆ రోగం పోవాలి అనుకుంటే ఏం చేయాలంటే రుద్రాభిషేకం చేయాలి, చేయించాలి, రుద్రహోమం చేయాలి ఆ రోగం పోవడానికి. తర్వాత రోగం తర్వాత పాప, ఏదైనా పాపం చేసినట్టయితే అని పాపము అంటే ఏమిటి? బ్రహ్మహత్య, సురాపానం, స్థేయం, గురువంగనామ, బ్రాహ్మణుని చంపడము, కళ్ళు తాగడము, స్థేయం దొంగతనం చేయడము, గురువంగనామ గమః గురు స్త్రీతో సంబంధం పెట్టుకోవడం, వీళ్ళ నలుగురితో కలిసి ఉండడం, ఇవి పంచమహాపాపములు శాస్త్రం చెప్తుంది. ఈ పంచమహాపాపములు చేసినప్పటికి కూడా ఎవరైతే చేస్తారో వాళ్ళు పాపం ఈ పంచమహాపాపం చేసినప్పటికి కూడా రుద్రజపం చేసినట్టయితే, రుద్రహోమం చేసినట్టయితే, రుద్ర పారాయణం చేసినట్టయితే, రుద్ర అభిషేకం చేసి ఈశ్వరుని చేసినట్టయితే ఆ పాపం నుండి వాళ్ళు విముక్తులవుతారు, ఆ పాపం వాళ్ళకు ఉండదు అన్నాడు. యశ్చ రుద్రాన్ పఠేన్ నిత్యం ధ్యాయమానో మహేశ్వరం చతుస్సాగర పర్యంతాం సశైల వనకానాం సర్వాన్ సర్వాన్ సత్యగుణోపేతాం సర్వా సత్యగుణోపేతాం సవృక్ష ఫలశోభితాం దద్యాత్ కాంచన సంయుక్తాం భూమిం ఔషధ సంయుతాం తస్య తస్మాదధికం అంతస్య సకృత్య జాపాత్ ప్రముచ్యతే భవేద్ధ్రువం. అంటే ఎవరైతే రుద్రపారాయణం చేసిన వాని యొక్క ఫలం ఇంతే కాకుండా ఇంకా ఉన్నదయ్యా, ఏందయ్యా అంటే
లైట్ పెట్టుకుని తీసి రేపు అడ్డం పడతారు, చీకటి అని చెప్పు.
ఇంకా ఏంటంటే మొత్తం భూమిని దానం చేస్తే నవఖండ పృథివిని, అంటే నీ నాలుగు సాగ సముద్రములతో కూడుకున్నటువంటి నవఖండ పృథివిని దానం చేస్తే, ససస్య స వృక్షములతో కూడుకున్నటువంటి భూమిని, అంటే చెట్లు ఉన్నటువంటి యొక్క భూమిని, తర్వాత నవఖండ నవఖండ పృథివిని, ఓషధులు మొలిచేటువంటి యొక్క భూమిని, ఓషధులతో కూడుకున్నటువంటి భూమిని దానం చేస్తే ఎంత ఫలం వస్తుందో, ఒక రుద్రాభిషేకం చేసిన వానికి, రుద్ర పారాయణం చేసిన వానికి, రుద్రహోమం చేసిన వానికి అంత ఫలం వస్తుందట. సమభావం సమ సమభావం సముత్సృజ్య యస్తు రుద్రాంజపేత్ సదా సతేనైవ దేహేన రుద్ర సంజాయతే ధ్రువం. ఎక్కువ ఏం చెప్పాలి, వాడు ఈ దేహంతోనే రుద్రత్వం వస్తుంది వానికి. అంటే వాడు దేవతాత్వాన్ని పొందుతాడు. ఈ యొక్క దేహం రుద్ర రుద్ర జపం చేసేటువంటి వాడు, రుద్రపారాయణము రుద్రహోమం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో తదితరులు ఉన్నారో వాళ్ళు ఈ జన్మలోనే వాడు రుద్రులు అనబడతారు. ఈ జన్మలోనే అంటే ఏమిటి, దేవత్వాన్ని పొందుతారు. వాడు దేవతలతో సమానంగా పూజించబడతారట. అందుకే రుద్రపారాయణము రుద్రజపము ఇది చాలా గొప్పది. దీన్ని చేసినట్లయితే మీకు శుభం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది. మీరంతా చేయండి. నిర్మల నీలకంఠ శాస్త్రి నామధేయ భవదీయ అంబేశ్వర.